ఎంత బాగా వచ్చిందో, పొడి పొడి ఆడుతూ వచ్చింది.
ఎంత బాగా వచ్చిందో చూసారా? ఇంకా పొడి పొడి ఆడుతూ వచ్చింది. ఇదిగో చూసారా, ఇదిగో
కరెక్ట్గా మెజర్మెంట్స్ చూసుకోవాలి. వాటర్ మళ్ళీ ఎక్కువైనా ముద్దగా అయిపోద్ది అనమాట. అందుకని
నూనె ఎలా తేరిందో కూర అయిపోయినట్టే. కూర అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందారు. పలావ్ కోసం బియ్యం తీసుకుంటున్నాం. ఈ గ్లాసు ఉన్నారన్నమాట. కడిగేసుకొని నానబెట్టి ఉంచుకోవాలి. ఈ కడిగేసుకుంటున్నాం ఇప్పుడు. బియ్యం ఇలా 2 సార్లు కడిగేసుకొని నానబెట్టి ఉంచుకోవాలి. పలావ్ అయితే వండడానికి అయితే కుక్కర్ పెట్టుకుంటున్నాం.
నెయ్యి
నెయ్యి అయితే వేసుకుంటున్నాం. పలావ్లో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఉత్త నూనెతో వేసుకోవచ్చు. 2 స్పూన్లు నూనె కూడా వేసుకుంటున్నాం.
నూనె కూడా వేసుకోవాలా?
నెయ్యి నూనె వేసి చేసుకుంటే బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని ఉత్త నూనెతో చేసుకోవచ్చు. నూనె కూడా 2 డొక్కులు వేసుకున్నాం. ఈ మసాలా అనమాట పలావ్కి కావాల్సిన మసాలాలు.
ఇవన్నీ వేసుకోవాలా నూనె వేగిన తర్వాత, నూనె మరిగిన తర్వాత.
పలావ్ ఇది నూనె నెయ్యి మరిగిన తర్వాత అన్నమాట. ఇంకో 2 యాలక్కాయలు, 4 లవంగీలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇంకా బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు అంటారు కదా అది, మరాఠీ మొగ్గలు, ఇది ఎర్ర పువ్వు ఉంటుంది కదా అది. ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. క్యారెట్లు వేసుకుంటున్నాం.
చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకున్నాం.
కట్ చేసుకొని అవి
ఆ క్యారెట్లు అయితే వేసుకుంటున్నాం.
అంటే క్యారెట్లు కొంచెం వేగడానికి టైం పడుతుంది కదా అని ముందు క్యారెట్లు వేసాను అనమాట. తర్వాత ఉల్లిపాయలు
ఇవి వేగిపోయినాయా?
కొంచెం క్యారెట్ వేగిపోయింది కదా, ఈసారి ఉల్లిపాయలు వేసుకుందారు.
పచ్చిమిరపకాయలునా?
ఉల్లిపాయలు కొంచెం వేగితే చాలు, మరీ పక్కర్లేదు. సారి పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాం. సారి ఒక టమాటా కోసుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాను. టమాటా కొంచెం మెత్తబడే వరకు వేపుకోవాలి. ఏం కాదు, ఇలా సింపుల్గా చేసుకుంటే ఇలా వర్షం అది పడేటప్పుడు చల్లగా ఉంటుంది కదా, వేడివేడిగా పలావ్ చేసుకుంటాం.
పిల్లలకి క్యారేజీ కింద కూడా పెట్టేయచ్చు కదా,
క్యారేజీకి బాగుంటుంది పొద్దుటాను, పిల్లల క్యారేజీలకి అయిపోతుంది.
తొందరగా కూడా అయిపోతుంది.
వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు కదా అలా చేస్తే.
అందుకే క్యారెట్ కూడా వేసాం.
వేసుకుంటున్నా కొంచెం మిల్లి మేకర్లో. ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందారు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం ఈసారి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాం కొద్దిగా. గ్లాస్ తోటే బియ్యం తీసుకున్నాం గ్లాసున్నర. ఆ గ్లాస్ తోటే నీళ్ళు వేసుకుంటున్నాం. 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి.
1.5కి 3
3,
అంటే 1కి 2.
ఒక గ్లాస్కి 2 గ్లాసులు, 3 గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నాం. వేసేసుకుంటున్నాం. ఉప్పు అయితే వేసుకుంటున్నాం. ఎవరో టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఉప్పు
రుచికి తగ్గ ఉప్పు వేసుకొని సరిపోయిందో లేదో ఇప్పుడు ఒకసారి చూసుకోండి.
చూసుకోవాలి.
కొంచెం వాటర్ ఉప్పుగానే ఉండాలి, అప్పుడే రైస్కి సరిపోద్ది అనమాట. ఒకసారి కలిపేసుకొని ఇలాగా అప్పుడు రుచి చూసుకోవాలి.
చూడు, కొంచెం గరం మసాలా పొడి, ఎక్కువ వేయట్లేదు కొద్దిగా, మళ్ళీ ఘాటు ఎక్కువ అయిపోద్దని అంతే. కుక్కర్ మూత పెట్టేసుకోవడం. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నాం. కుక్కర్ మూత పెట్టేసుకొని ఇలాగ 3 విజిల్ రానిస్తే సరిపోద్ది.
3 విజిల్స్ వస్తే సరిపోద్దా?
సరిపోద్ది. విజిల్స్ వచ్చేసినాయి. కుక్కర్ కట్టేసుకున్నాం కదా,
ఇప్పుడు చల్లారిందా? ఇప్పుడు మూత తీసుకోవాలి.
ఆవిరి చల్లారింది. పలావ్ ఎలా వచ్చిందో చూద్దాం. చూసారా
ఎంత బాగా వచ్చిందో, పొడి పొడి ఆడుతూ వచ్చింది.
ఎంత బాగా వచ్చిందో చూసారా? పొడి పొడి ఆడుతూ వచ్చింది. ఇదిగో చూసారా, ఇదిగో
కరెక్ట్గా మెజర్మెంట్స్ చూసుకోవాలి. వాటర్ మళ్ళీ ఎక్కువైనా ముద్దగా అయిపోద్ది అనమాట. అందుకని
ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళే పోసుకోవాలి. అదే ఈ పలావ్లోకి బంగాళదుంప కూర వండుకుంటున్నాం అన్నమాట.
ఇవి ముందుగా ఉడకబెట్టామా?
బంగాళదుంపలు అయితే కడిగేసుకొని శుభ్రంగా ఉడకబెట్టేసుకున్నాం. ఈ తొక్కలు ఒలిచేసుకొని ముక్కలు కోసుకుంటాం. తొక్కలు అయితే ఇంక ఇలా ఒలిచేసుకోవాలి. ఇలా ఒలిచేసుకున్న తర్వాత ఒలిచేస్తాయి.
ఉడకబెట్టాం కాబట్టి ఈజీగా వచ్చేస్తున్నాయా?
ముక్కలు కోసి చూపిస్తాను. ఇలా ఒలిచేసుకొని
అలా అన్నీ ఒలిచేసుకోవాలి.
అన్నీ ఒలిచేసుకొని ముక్కలు కోసి చూపిస్తాను. మాకైతే ఇంకో బంగాళదుంప ముక్కలు కోసేసుకున్నాం.
అన్నీ ఈ సైజులోనే కట్ చేసుకోవాలా?
బంగాళదుంప కూరమే కదా అనుకుంటారు, కాదు, ఇది వెరైటీగా వండుతున్నాం చూడండి.
పెద్ద సైజు కాదు, చిన్న సైజు కాదు.
సైజు కదా అన్నీ ఒకే సైజులో కోసుకుంటే బాగుంటుంది. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఈసారి ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు 3 ఉల్లిపాయలు కోసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలును. ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నాయి కదా, కొంచెం కరివేపాకు వేసుకుందారు. కొంచెం పసుపు. ఇప్పుడు వేగిపోయి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందారే బంగాళదుంప కూరకి. ఇది ఇంకా తగ్గించేస్తా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సరిపడగా ఉప్పు అయితే వేసుకుంటున్నాం. ధనియాల పొడి కొంచెం, కారం రుచి సరిపడా వేసుకోండి, ఎవరో టేస్ట్ పెట్టాలి. నేనైతే బంగాళదుంప కూరలో తక్కువే పడుతుంది, నేను వేస్తాను కాబట్టి ఒక చెంచాన్నర వేసాను అంతే.
ఎక్కువ కారం తినకపోతే తక్కువ వేసుకోండి, ఎందుకంటే మసాలాలు అవి వేస్తున్నాం కాబట్టి.
నేను కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాం. పుల్ల పెరుగు కన్నా ఫ్రెష్ పెరుగు వేసుకుంటేనే బాగుంటుంది, పుల్ల పెరుగు వేసుకోకూడదు. దీంట్లో వాటర్, పెరుగులో వాటర్ కూడా వేసేసుకొని దీన్ని బాగాను దగ్గరికి అవి వరకు ఉడకనిచ్చుకోవాలి.
బాగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. అలాగా
కలుపుతూ ఉండాలి, అవి వరకు ఉడకనిచ్చుకోవాలి.
నూనె తేలిపోయిందే,
చూసారా, నూనె వదిలేసి కూర ఎలాగొచ్చిందో.
అలా తిప్పుతూనే ఉండాలి.
తిప్పుతూనే ఉండాలి పెరుగు వేసిన తర్వాత, లేకపోతే పెరుగు ఇరిగిపోయినట్టు అయిపోద్ది అన్నమాట.
నూనె తేలేంత వరకు, ఇలా దగ్గరికి వచ్చేంత వరకు.
ఇలాగ కూరలో కలిసిపోద్ది అన్నమాట పెరుగు, ఇలా కలుపుతూ ఉంటేనే. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకుందాం. ఈ బంగాళదుంప ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం కదా, వేసుకోవడం.
ఇవి వేసుకొని కలిపేసుకోవాలా.
వేసుకొని కొంచెంసేపు కలుపుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసుకుందాం. పొలం కూరలో కలిపేసుకున్నాం కదా, బాగాను కలిసిపోయింది కదా. ఈసారి
ఇప్పుడు వాటర్ వేసుకోవాలా.
వాటర్ వేసేసుకోవాలి. ఈసారి కూరకు సరిపడగా వాటర్. బంగాళదుంపలు కొంచెం ఎలాగో ఉడిపోయినాయి కదా, ఇది వేసుకుంటే వాటర్ సరిపోద్ది. ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట. అదే
వెజిటేబుల్ పలావ్ అక్క.
అలా వెజిటేబుల్ పలావ్ చేసుకొని ఇలా కూర వండుకొని ఉంటే చాలా బాగుంటుంది. ఇది మళ్ళీ చపాతీల్లో కూడా నంచుకోవచ్చు అన్నమాట, బాగుంటుంది. చొక్క రొట్టెలు చేసుకున్న దాంట్లో కూడా బాగుంటుంది,
పెరిగేసుకున్నాం కాబట్టి చలవ చేస్తుంది.
బాగుంటుంది.
మసాలాలు అవి పెద్దగా ఎక్కువగా లేవు కావా.
ఇలా చేసుకోండి ఒకసారి బంగాళదుంప కూర కుర్మ కమ్మగా ఉంటుంది.
మసాలా పొడి ఇది మేమే ఇంట్లోనే చేసాం.
గరం మసాలా.
బయట గరం మసాలా పొడి ఇంట్లోనే చేసింది, ఇది కొన్నది కాదు. అందుకని ఘాటుగా ఉంటుంది కదా, కొంచెం వేస్తున్నాను. ఈ గరం మసాలా కూడా వేసుకొని కలిపేసుకుంటే ఉడికిపోతుంది. వదిలేస్తుంది అది. కొంచెం అవుతే ఇంకా అయిపోయినట్టే. కొంచెం కొద్ది పలచగా దించుకుంటేనే బాగుంటుంది. ఇంకా కొంచెం అవ్వాలి. అవిన తర్వాత
కొంచెం పలచగానే దించుకోవాలి. ఉంటే ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాం, కొత్తిమీర వేసుకోవాలి ఫైనల్గా అంతే.
కూర అయిపోయిందో లేదో చూద్దాం. నూనె వదిలేసింది, ఇదిగో నూనె ఇలా తేరిందా, కూర అయిపోయినట్టే. కూర అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందారు. ఇలా వండి ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. నేను వండినట్టు బంగాళదుంప కూర. వెజిటేబుల్ పలావ్ ఇది, ఇదేమో పెరుగు చట్నీ, బంగాళదుంప కర్రీని.
బంగాళ.
వర్షం వచ్చేటప్పుడు చల్ల చల్లగా ఉంటుంది కాబట్టి ఇలా వేడివేడిగా వండుకుంటే పిల్లలకి బాక్సుల్లో కూడా బాగుంటుంది. ఏమీ లేదు, క్యారెట్, మిల్లు మేకరు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అంతే. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి నేను వండినట్టు ట్రై చేసి చూడండి, ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.